యూకే ఇంటెలిజెన్స్ ఏజెన్సీ బాస్గా బ్లేజ్ మెట్రివెల్లి అనే మహిళను బ్రిటన్ నియమించింది. ఈ సీక్రెట్ ఏజెన్సీ నూట పదిహేనేళ్ల చరిత్రలో ఒక మహిళ దానికి నాయకత్వం వహించడం ఇదే తొలిసారి. మహిళలు ఎలాంటి క్లిష్ట పదవులనైనా సునాయాసంగా అలంకరించగలరని మెట్రివెల్లి నియామకంతో మరోసారి రుజువైంది. ఇకపై ఆమె సి అనే కోడ్ నేమ్తో చీఫ్గా బాధ్యతలు స్వీకరించనున్నారు. అయితే ఆమె ప్రస్తుతం ఇదే సీక్రెట్ ఏజెన్సీకి డైరెక్టర్ జనరల్ క్యూగా పనిచేస్తున్నారు. ఇకపై ఆమె నేరుగా విదేశాంగ కార్యదర్శికి రిపోర్ట్ చేయనున్నారు. జేమ్స్ బాండ్ చిత్రాల్లో మనకు గ్యాడ్జెట్ ఎక్స్పర్ట్లు కనిపిస్తారు. వారి మాదిరిగా ఆమె కూడా ఎం సిక్స్టీన్లో సాంకేతికతను పర్యవేక్షిస్తారు. ఆమె గతంలో ఎం ఫిఫ్టీన్లో సీనియర్ పదవిని నిర్వహించారు. ఈ సందర్భంగా బ్లేజ్ మెట్రివెల్లి మాట్లాడుతూ బ్రిటన్ వాసుల భద్రతకు పెద్దపీట వేస్తానని, విదేశాల్లో తన దేశం ప్రాధాన్యతలను కాపాడటం వంటి కీలక బాధ్యతలున్న ఈ పదవి రావడం సంతోషంగా ఉందని పేర్కొన్నారు. పంతొమ్మిది వందల తొమ్మిదిలో బ్రిటన్ ప్రభుత్వం ఎం సిక్స్టీన్ సీక్రెట్ ఇంటెలిజెన్స్ సర్వీస్ని ప్రారంభించింది. ఈ ఏజెన్సీ దేశ అంతర్గత భద్రత, ఉగ్రవాదం, సైబర్ దాడులు, శత్రుదేశాల బెదిరింపులపై దృష్టి పెడుతుంది.